హాయ్ అండి, welcome back to Siri Anu's world. ఈ రోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీ చిక్కటి గ్రేవీతో టేస్టీగా రావాలనుకుంటే నేను చెప్పే కొన్ని టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు మరి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ని తీసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసి ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. మటన్ కర్రీలోకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. అలానే ఒకవేళ మీరు కారం తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని, అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ మటన్ మసాలా. ఒకవేళ మటన్ మసాలా లేకపోతే స్కిప్ చేసేయండి, ధనియాల పొడి గరం మసాలా ఉంటే చాలు. One one tablespoon oil, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే three three to four tablespoon పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకు మొత్తం పట్టేటట్టు మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని కూడా వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఇది మొత్తం అనేది బాగా ముక్కలకైతే మంచిగా పడితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడైతే గ్రేవీ బాగా రా చిక్కగా రావడం కోసం కొంచెం హెల్తీగా ఇక్కడ ఒక త్రీ మిక్సీ జార్ తీసుకొని త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకుల్ని, ఒక ఐదారు మిరియాలు, ఐదారు లవంగాలు, ఒక యాలుక, అలానే ఒకటి దాల్చిన చెక్క, వన్ వన్ టేబుల్ స్పూన్ జీ జీలకర్ర, వన్ ఒకటి వచ్చేసి బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఎక్కువ వేస్తే మాత్రం చేదొచ్చేస్తుంది, సో ఒకటే ఆకు వేస్తున్నాను దాన్ని తుంపేసి. ఇందులోనే చిన్న సైజు ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. దాల్చిన చెక్కను కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కళాయి తీసుకొని అందులో three to four tablespoon oil వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే మనకి కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుంది. సో దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటున్నాను. ఇందులోనే రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం పసుపు, చిటికెడంత పసుపు వేసి బాగా కలుపుకున్నాక ముందుగానే మనం కలిపి పెట్టుకున్న మటన్ని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇందులో వేసి ఆయిల్ అనేది మటన్ ముక్క ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి.
ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ముక్కలు అనేవి తొందరగా ఉడికి ఉడికిపోతాయి మనకి. నేను అనేది పచ్చిమిర్చి ముందుగా వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. సన్నగా పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గ్రేవీని, జీడిపప్పు పలుకుల గ్రేవీని ఇందులో వేసి మొత్తం ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇవి వేయడం వల్లనే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఇందులో నేను కొంచెం అంటే కొంచెమే చింతపండు వేస్తున్నాను. వేసి బాగా కలుపుకుంటున్నాను. అప్పుడే మనకి గ్రేవీ అనేది చిక్కగా కర్రీ అనేది టూ త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. తర్వాత వేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాక ఇందులో ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. ఇందులో ముక్కలు వేసి వేసిన దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి కడిగి దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇందులోనే one and half glass water పోసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకున్నానండి. చూసారు కదా, మొత్తం గ్రేవీ అనేది ముక్కలు బాగా ఉడికినాయో లేదో ఒకసారి చూసుకొని గ్రేవీ అనేది మొత్తం దగ్గరకు అయిపోయింది కదా. ఇప్పుడైతే ముక్కలు అయితే చాలా మంచిగా ఉడికిందండి. ఆల్మోస్ట్ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసి ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు గ్యాస్ మీద ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసి దింపేసుకోవడమేనండి. ఇంతేనండి, మన మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో, మరి చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ కర్రీని జొన్న రొట్టెలో తింటే వే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కర్రీ మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching and మర్చిపోవద్దు, please do subscribe my channel. Thank you.